హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను. వీడియో అయితే ఇలా వ్లాగ్ చేసి చాలా కాలం అయింది. అండ్ ఈరోజు ఎందుకో చేయాలనిపించింది. ఎప్పుడు నేను 6:30కి అలా లేస్తుంటాను కదండి మార్నింగ్, బట్ ఈరోజైతే నేను 4:30కి లేచాను. దానికి ఒక మంచి రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటో నేను మీకు చూపిస్తాను. అండ్ ఈరోజు పనులన్నీ త్వరగా అయిపోవడం వల్ల నేను పూజ కూడా మార్నింగే త్వర త్వరగా చేసేసాను అనమాట. అంటే అందరూ నాకు తెలిసి ఎర్లీగా చేస్తుంటారు, బట్ నేనైతే నా పనులన్నీ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకుంటానండి. ఈరోజు పని కూడా నాకు ఫాస్ట్గా అయిపోవడం వల్ల నేను ఈరోజు ఇదో 9:30 ఆ టైంకి పూజ అయితే కంప్లీట్ చేసేసాను. నేను మార్నింగ్ ఈవినింగ్ కూడా పూజ చేసుకుంటాను, ఎందుకంటే నాకు కొద్దిగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అలాగే వీక్లీ వన్స్ కూడా నేను టెంపుల్కి వెళ్తూ ఉంటానండి, ఎందుకంటే కొద్దిగా మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నేను గుడికి అలాగే బీచ్కి ఎక్కువ వెళ్తుంటాను. వారింటి వల్ల నాకు కొద్దిగా మనశ్శాంతిగానే ఉంటుంది. సో మీరు కూడా మీకు ఇష్టమైన ప్లేస్కి వెళ్తే మీకు బాగుంటుందన్నమాట. అలాగే డైలీ పూజ కూడా చేసుకోండి, అది కూడా మంచిదే. ఈరోజైతే పని ఫాస్ట్గా అయిపోయింది. దానికి రీజన్ మీకు చెప్తాను అన్నాను కదా, సోది చెప్పకుండా మీకు అదైతే నేను చూపిస్తాను. ఇప్పుడు చెప్పడం కాదండి, నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. Wait and see.
చూడండి, ఇది మా ఇంటి ముందన్నమాట. చూసారు కదా మొత్తం ఎలా తవ్వేశారో, వీధి మొత్తం కూడా ఇలాగే తవ్వేశారండి. అంటే ఇదేదో తప్పని కాదు, మొత్తం కొత్త రోడ్లు అలాగే కాలువలు కూడా కొత్త వేస్తున్నారు. వీధిలో అయితే అందరూ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. కానీ అందరికీ కొద్దిగా చెట్లన్నీ కొట్టేశారని కొద్దిగా బాధగా ఉంది అంతే. కానీ రోడ్డు మాత్రం కొత్తది వస్తుందని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అందరూ. వారం రోజుల నుంచి మా వీధిలో ఇదే హడావిడి
కదండి. మా వీధిలో అయితే రోడ్లు వేస్తున్నారు కొత్తగా, అలాగే కాలువలు కూడా కొత్తవి కడుతున్నారనమాట. ఈ కాలువలు కట్టడం వల్ల మనం వాటర్ వాడకూడదు కదండి. సో నైట్ అందరికీ చెప్పారు, మార్నింగ్ త్వరగా పనులు చేసేసుకోండి, మేము కాలువలు వేస్తాం కొత్తవి, మళ్ళీ మీకు వాటర్ వాడుకోవడానికి అవ్వదు అని చెప్పారు. అందువల్ల నేనైతే 4:30కే లేచి పనులన్నీ చేసేసాను. లేకపోతే నేను 6:30కే లేస్తాను. రోడ్లు వేయడం అనేది చాలా మంచి విషయం, ఎందుకంటే ఇది చాలా పాత అయిపోయింది రోడ్డు అంతా కూడా, ఇక్కడ బాగా పాడైపోయింది. వీధిలో వాళ్ళు కూడా చాలాసార్లు వెళ్ళి ఇక్కడ సచివాలయంలో అండ్ ఇక్కడ కార్పొరేటర్ కూడా చెప్పడం జరిగిందండి. కానీ చాలా కాలం నుంచి వేయలేదు. బట్ ఇప్పుడు ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి రోడ్లు వచ్చాయనే చెప్పుకోవాలి. అలాగే కాలువలు కూడా చాలా పాతవే, అవి కూడా ఇప్పుడు కొత్త వేస్తున్నారు. ఇదంతా మనం కొద్దిగా ఇబ్బంది పడినా కూడా మనకి లాంగ్ టర్మ్లో అనేది మనకి చాలా మంచిగా ఉంటుందన్నమాట. అందుకే అంటారు కష్టపడ్డంలో తప్పులేదని. సో అంటే ఎర్లీగా లేచి పనిచేయడం పెద్ద ఏమీ కష్టమేమి కాదు, అంటే మనకు అలవాటు అయిపోవడం వల్ల మనకు అలాగ అనిపిస్తుంది.
సో అయితే మీ అందరితో మాట్లాడినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ కొత్తగా మన ఛానల్కి వచ్చిన వారు మరిన్ని వీడియోస్కి నన్ను చూడాలనుకుంటే, అలాగే మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వ్లాగ్ మీకు నచ్చితే మళ్ళీ మళ్ళీ కూడా నేను vlogs చేద్దాం అనుకుంటున్నాను. Thank you for supporting. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.